ఓం arunachala shiva. మన దక్షిణ భారతదేశంలో పంచలింగ క్షేత్రాల్లో ఒకటైన అగ్నిలింగం ఈ అరుణాచలేశ్వరుడు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా ఈ పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటారు. ఈ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే సాక్షాత్తు పరమశివుడి చుట్టూ ప్రదక్షిణ చేయటమే. ఇది చరిత్ర. ఈ గిరి ప్రదక్షిణలో ఎండైనా వానైనా ఎన్ని ఆటంకాలు ఎదురైనా భక్తులు వేటికి చలించక అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకుంటారు. ఆ పరమేశ్వరుడు ఆజ్ఞ లేనిదే ఏ మానవుడు ఈ అరుణగిరిలో అడుగుపెట్టలేరు. పురాణాల ప్రకారం ప్రతి ఒక్కరి మానవ జీవితం అరుణాచలం వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత అని చూస్తారు. ఎంతో మహోన్నత చరిత్ర కలిగిన ఈ అరుణాచలగిరి యొక్క విశిష్టతను తెలియజెప్పడమే ఒక నా చిన్న ప్రయత్నం.
Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Bezawada. Already thumbnail చూసే ఉంటారు, కొత్త ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది విజయవాడ నుంచి అరుణాచలం. అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది చాలా మంది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారి అరుణాచల గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటారు. ఈ రోజైతే మనం ఆ ట్రిప్ని అయితే ప్లాన్ చేశాను. చాలా మంది అరుణాచలం అంటే గిరి ప్రదక్షిణ ఒక్కటే అనుకుంటారు, దాంతో పాటు ఇంకా చాలా ఉంటాయి. రమణాశ్రమం దగ్గర నుంచి రమణాశ్రమం పైన స్కందాశ్రమం, విరూపాక్ష గుహ, ఆయన సంబంధించినవి చాలా రహస్యాలు, ఎన్నో అద్భుతమైన దేవాలయాలు కూడా ఉన్నాయి పైన. అవన్నీ అయితే చూపిద్దాం అనుకున్నాను. చాలా మంది ఓన్లీ గిరి ప్రదక్షిణ వరకే చూపించేసి అరుణాచలాన్ని చూపిస్తారు. కాకపోతే అరుణాచలంలో మీరు వెళ్తే ఎక్కడ స్టే చేయాలి, ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఆశ్రమాలు, దాని కాస్ట్ ఎంత, అవన్నీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. అలాగే మెయిన్ arunachalam tiruvannamalai దేవాలయంలో కొన్ని రహస్యాలు కూడా ఉంటాయి. అవైతే చాలా వరకు తెలుసుకున్నాను, ఒక డాక్యుమెంటరీలా కొన్ని తెలుసుకున్నాను. అవన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఉంటాయి అవన్నీ, ఒక వన్ బై వన్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒక వీడియోలో అయితే అవ్వదు కదా, ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ వాచ్ చేయండి. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అరుణాచలంలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు ఒక మూడు దేవాలయాలు కనుక మీరు చూడగలిగితే మీరు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి చరిత్ర అది. అది ఆ మూడు దేవాలయాలు అంటే వన్ డేలోనే చూడాలి. అవి ఏంటో కూడా మీకు వన్ బై వన్ వీడియోస్ వస్తాయి కదా, తెలుస్తుంది. ఓకేనా? మనకైతే ప్రజెంట్ ట్రైన్ అయితే ఫోర్ అవర్స్ లేటు. ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాను. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ భయ్యా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకేనా? ఇంకా మన విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ కలుద్దాం. ఓకేనా? Let's go.
ఇదే మన Bezawada railway station. Train almost four hours late భయ్యా. ఎనిమిదిన్నరకు బయలుదేరాల్సిన ట్రైన్ పన్నెండింటికంట, ఆల్మోస్ట్ లెవెన్ అయింది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం.
స్టేషన్లో ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక చూస్తున్నా. ట్రైన్ చాలా లేటు. భయ్యా ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి భయ్యా. లైక్ చేసి ఏదో ఒకటి ఏదో కామెంట్ చేయండి, నాకు కూడా మంచి బూస్టప్ కింద ఉంటుంది. ఇదే మనం వెళ్ళబోయే ట్రైను బెంగళూరు ఎక్స్ప్రెస్. టైం చూడండి ఎంత అయిందో. ఇప్పుడు వస్తుంది ట్రైను. అమ్మా వచ్చింది, నాలుగు గంటలు లేటుగా వచ్చావు దేవుడా, గొప్ప ట్రైన్ రా బాబు నువ్వు. ఈ బెంగళూరు ఎక్స్ప్రెస్. ఎస్ఎంవిటి బెంగళూరు. నాకు తెలియక ఈ హౌరా ఎక్స్ప్రెస్ ఈ బెంగళూరుదంట, ఇది బుక్ చేసా. అది స్లీపరో తెలియదు, జనరల్ బోగియో తెలియదు, ఎలా పడితే అలా తోసేస్తున్నారు. టీసీని అడిగితే వీళ్ళందరూ ఏదో చెప్పాడు, వెయిటింగ్ లిస్ట్ అంట. కాట్పాడి జంక్షన్కి వచ్చేసాం. అందరికీ డౌట్ ఏంటంటే తిరువణ్ణామలైలో కూడా స్టేషన్ ఉంది అరుణాచలంలో. కాకపోతే అక్కడికి టికెట్స్ లేనప్పుడు కాట్పాడి వెళ్ళి కాట్పాడి నుంచి బస్సు కూడా వెళ్ళొచ్చు, ఆప్షన్ ఉంది. ఇక్కడ వరకు టికెట్ ఛార్జ్ అయితే స్లీపర్ ఫోర్ హండ్రెడ్. ఇదే కాట్పాడి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనం వెల్లూరు బస్ స్టాండ్కి వెళ్ళాలి. అది కాట్పాడి న్యూ బస్ స్టాండ్. అక్కడి నుంచి మనకి బస్సెస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. డైరెక్ట్గా తిరువణ్ణామలై వెళ్ళిపోవచ్చు. ఒక టూ అవర్స్ టైం పడుతుంది. రైల్వే స్టేషన్ అక్కడి నుంచి ఇటు వస్తే బయటికి, ఇటు వెళ్తే Katpadi bus stand. New bus stand almost two kilometres ఉంది. అక్కడికి వెళ్ళడానికి ఒక బస్సు ఎక్కాలి, టెన్ రూపీస్ టికెట్. అక్కడి నుంచి మనం డైరెక్ట్గా తిరువణ్ణామలై వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి. ఇదే Katpadi new bus stand. Vellore bus stand కూడా అన్నారు మరి, అంటే రెండింటికి కలిపి ఒక కొత్తగా పెట్టారంటే కొత్త బస్ స్టాండ్ ఇది. ఇదే అనుకుంటా పెద్దది ఇక్కడ. ఇక్కడ నుంచి మనకి తిరువణ్ణామలై బస్సెస్ ఉంటాయి. మనకి ఏదైతే ఏమైంది, కాట్పాడి న్యూ బస్ స్టాండ్ అన్నా ఇక్కడే దింపుతాడు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి తిరువణ్ణామలై బస్సెస్, ఇక్కడ ఆగుతాయి. వా, ఈ బస్సు మీద తెలుగులో రాశారు అరుణాచల అని. ఇంక ఈ బస్సు కూడా వెళ్తుంది కావాలంటే. ఇది కొంచెం ఎక్స్ప్రెస్. దగ్గర తిరువణ్ణామలై వెళ్ళడానికి per head sixty five rupees. మీకు చెప్పలేదు కదా, నేను ఒక సబ్స్క్రైబర్తో ఈ ట్రిప్ అయితే ప్లాన్ చేశాను. ఇద్దరు కలిపి నూట ముప్పై రూపాయలు. ఓ ఇది వేలూరు ఫోర్ట్. వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా వన్ డే ప్లాన్ ఉంది ఇక్కడ. వేలూరు నుంచి మనకి జస్ట్ ఇక్కడ వరకు టూ కిలోమీటర్స్ పట్టింది టైం అయితే. టూ కిలోమీటర్స్లో తిరువణ్ణామలై వచ్చేసాం. ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో ఎక్కువ బస్సు ఎక్కి వెళ్ళిపోదాం.
ఏం చేస్తున్నా?
ఇదే అరుణగిరి. ఓం arunachala shiva. మీరు అరుణాచలం బస్ స్టాండ్లో దిగిన, అరుణాచలం రైల్వే స్టేషన్లో దిగిన టెంపుల్ సరౌండింగ్కి రావాలంటే per head twenty five thirty rupees తీసుకుంటారు. షేరింగ్ చాలా ఆటోలు ఉన్నాయి, యూజ్ చేసుకోండి. వచ్చేసాం. వావ్, tiruvannamalai అరుణాచలేశ్వరుడు దేవాలయం ఇదే. చాలా బాగుంది కదా. ఇక్కడి నుంచి మనం రూమ్కి వెళ్ళాలి. ఎక్కడుందని నేను చూపిస్తాను. ఆశ్రమాలు ఉంటాయి ఇక్కడ, ఎక్కడని చూపిస్తా చూడండి. ఈ అరుణాచలంకి ఒక తాత్పర్యం ఉంది. ఏంటంటే అరుణ అంటే ఎర్రని అని, అచలం అంటే కొండ అని అర్థం.
ఇటు బస్ స్టాండ్, బస్ స్టాండ్ చూస్తే ఆటో వాళ్ళు ఇక్కడ దింపుతారు. ఇక్కడ నుంచి ఆపోజిట్ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్లోకి వెళ్తే సేవా మఠం అని చెప్పి ఒక ఆశ్రమం ఉంటుంది. దాంట్లో దాంట్లో తీసుకోవచ్చు రూము. చూద్దాం అక్కడ ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా ప్లేస్ చూపిస్తాను చూడండి. ఈ పక్కనే కోనేరు ఉంటుంది, మీకు ఒక ఐడియా కోసం గుర్తుంటుంది కోనేరు. ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోవాలి, కొంచెమే, ఎక్కువ దూరం వెళ్ళ అవసరంలా. కొంచెం ముందుకు నడిచి వస్తే ఇదిగోండి ఇక్కడే ఉంది సేవా మఠం. ఇక్కడ తమిళ్లో రాసి ఉంది ఎంట్రీ. ఇదిగో ఇక్కడ ఉంది సేవా మఠం అని చిన్న బోర్డు ఉంటుంది చూడండి. ఎటు తిరగా అవసరం, ఇదిగో టెంపుల్ అదే ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తే ఎక్కడా తిరగ అవసరం లేదు. ఇది ఇది కూడా ఒక లాడ్జే. దీంట్లో కూడా రూమ్స్ ఉన్నాయంటే ఏసీ రూమ్స్ థౌజండ్ రూపీస్ అంట. ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు మరి అది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ బయట అయితే ఏం లేదు. ఇది సేవ మనం వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను నేను. వీళ్ళ దగ్గరే రూమ్ తీసుకుంటున్నాం, లోపలికి వెళ్ళి తీసుకుంటా. ఇప్పుడు కాస్ట్ ఎంత అనేది మొత్తం చూసి చెప్తాను ఒకసారి. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇది రిసెప్షన్, అక్కడ కూర్చొని ఉన్నారు కదా. స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు, లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. రూమ్ ఎలాగో చూపిస్తా. పైకి వస్తే ఇది కొంచెం స్టెప్స్ నుంచి పైకి రావచ్చు, లిఫ్ట్ నుంచి పైకి వస్తే ఇలాగ సెకండ్ ఫ్లోర్ ఇది. ఇక్కడ లాకర్స్ ఉన్నాయి, లాకర్స్ ఇస్తారంట. అంటే పౌర్ణమి రోజు మాత్రమే ఇస్తాము ఏదో అంటున్నారు. మామూలు టైంలో కూడా లాకర్స్ ఇస్తారు. అంటే పౌర్ణమి రోజు ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి ఇక్కడ పడుకుంటారు అనుకోండి, చేపలేసి అవి లాకర్స్ ఇస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకి రూమ్ ఇచ్చారు. Room number two fifty seven last room వచ్చింది. చూపిస్తారు రూమ్ ఎలా ఉందో. ఇవన్నీ అవే రూమ్స్. ఇది మన రూము టూ ఫిఫ్టీ సెవెన్. రూమ్లోకి వచ్చేసి రూమ్ ఎలాగుంది. ఒక బెడ్ అయితే టూ మెంబర్స్ సరిపోద్ది. చాప కూడా ఇచ్చారు, అంటే త్రీ మెంబర్స్ పెద్దోళ్ళు ఉండొచ్చు అంట. అలాగా వాష్రూమ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. గీజర్ అయితే లేదులే.
చూసారు కదా రూము, ఇది రూము. రూమ్ కాస్ట్ అయితే పెర్ డేకి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు, అంటే ఇద్దరికి ఇద్దరు కలిపి. అదే ముగ్గురు వస్తే ఎనిమిది వందలు తీసుకుంటారంట. ముగ్గురు ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఒక బెడ్ ఇచ్చారు, కింద చాప ఇచ్చారు, అలా కూర్చోవచ్చు. అదే ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చి కిడ్స్ వస్తే వాళ్ళకి సపరేట్గా ఏం తీసుకోరు, ఆ సెవెన్ హండ్రెడే పర్లేదు. ఎక్కడ జస్ట్ గుడికి దగ్గరే, అసలు హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, just point two point three ఉంది.
డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి. దీనికి కాల్ చేసి బుక్ చేసుకునే ఆప్షన్ కానీ అలా ఏం లేదు. డైరెక్ట్గా వచ్చి ఫ్రీగా ఉంటే ఇస్తారు, ఫ్రీగా ఖాళీ లేకపోతే మాత్రం ఇవ్వరంట. మ్యాక్సిమం చాలా రూమ్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రీగానే దొరికేస్తాయి. కానీ ఏదైనా పౌర్ణమి రోజు అలాంటి టైంలో వస్తే మాత్రం కష్టం. అలాగే వీళ్ళ దగ్గర లాకర్స్ ఉన్నాయి, లాకర్స్ ఇస్తారు. బయట చాప వేసుకుని పడుకునే ఆప్షన్ కూడా ఉందనుకుంటా పౌర్ణమి టైంలో మాత్రమే. ఓకేనా. ఇంకా చాలా ఆశ్రమాలు రూమ్స్ ఉన్నాయి. పక్కన కూడా ఒకటి ఉంది, ఏసీ రూమ్స్ థౌజండ్ రూపీస్ అంట. డైరెక్ట్గా వచ్చేస్తే మ్యాక్సిమం చాలా హోటల్స్ ఉన్నాయి, ప్రాబ్లం లేదు రూమ్స్ పరంగా అయితే. ఓకేనా. ఇది ఇంకా అరుణాచలంలో అడుగు పెట్టేసాం, చాలా బాగుంది. ఇప్పుడు వెళ్ళి ఒకసారి టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ కలుస్తాం.
ఇదే రమణాశ్రమం. టెంపుల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇందులో రూమ్స్ దొరకడం అంటే చాలా కష్టం. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయి, కొన్ని ఆశ్రమాలు అయితే చూపిస్తాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఇది శ్రీ శేషాద్రి స్వామివారి ఆశ్రమం, రమణాశ్రమంకు పక్కనే ఉంటుంది. ఇందులో కూడా రూమ్స్ ఉంటాయి, కాకపోతే పదిహేను ఇరవై రోజుల ముందే కాల్ చేసి రూమ్ బుక్ చేసుకోవాలి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఇది కూడా చూడండి. ఇది అరుణాచలంలో కొత్తగా ఏర్పాటు చేసిన యాత్రి నివాస్, దీన్ని ఆలయం అని కూడా అంటారు. ఇది ఎక్కడుందంటే ఎగ్జాక్ట్గా ఈశాన్య లింగంకు పక్కనే ఉంటుంది. మెయిన్ టెంపుల్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది బుక్ చేసుకోవాలంటే కాల్ చేసి బుక్ చేసుకునే ఆప్షన్ లేదు. వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి దాంట్లో ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలా చూడండి. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను, ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి. ఎలా బుక్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇక్కడ వాళ్ళ వెబ్సైట్ లింక్ ఆన్లైన్లోకి వెళ్తే మనం ఒక డేట్ సెలెక్ట్ చేసుకుంటే ఏదో ఒక డేటు కింద ఇదిగో డేట్ సెలెక్ట్ చేసుకున్నా చెక్ అయితే చెక్ అవైలబిలిటీలో కింద చూపిస్తుంది చూడండి. రూమ్స్ ఎంతమంది, అది ఫోర్ అవర్స్కి, family suite rooms, non A C, A C rooms అలా రకరకాలుగా ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ రూమ్ ఉంది కదా, నాన్ ఏసీ టూ మెంబర్స్కి థౌజండ్ రూపీస్. ఇది స్టార్టింగ్ ప్రైస్ థౌజండ్ అనేది. రేట్స్ అనేది కొంచెం కొంచెం వేరియేషన్ ఉంటుంది అప్పుడప్పుడు, అంటే పౌర్ణమి టైంలో వేరియేషన్ ఉంటుంది, కొంచెం వేరియేషన్ వస్తుంది, అంత ఎక్కువ రాదు. దాన్ని బట్టి మీరు చూసి బుక్ చేసుకోండి. అలాగే శివ సన్నిధి అనేది ఇంకో ఆశ్రమం, దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. అలాగే ఎస్ఆర్ రెసిడెన్సీ ఏసీ రూమ్స్ అని చెప్పి ఒక బోర్డు కనిపించింది. ఇది కూడా రమణాశ్రమం దగ్గరలోనే ఉంది, కావాలంటే యూజ్ చేసుకోండి, కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఇవన్నీ చూసి మీరు అరుణాచల దేవాలయం చూడకపోతే ఎలాగా? అరుణాచలం దేవాలయాన్ని చూపిస్తాను. దీనికి సంబంధించిన చాలా చరిత్ర ఉంది, అది ఇంకో వీడియోలో చెప్తాను. ఒకసారి లోపల గుడి ఆ వాతావరణం మొత్తం ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది దేవాలయం. అగ్నిలింగం అరుణాచలేశ్వరుడి దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇది రాజగోపురం. ఈ గోపురంలోంచి వెళ్ళాలి. బా ఏముంది దేవాలయం అసలు, ఆర్కిటెక్చర్ కానీ అది కానీ చాలా అద్భుతంగా ఉంది. మన పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం. చాలా బాగుంది దేవాలయం. ఇంకా లోపల ఎలా ఉంటుంది అది కూడా చూద్దాం. గుడి మొత్తం ఎలా ఉంటుందని చెప్పి లోపల ఇలా ఒకటి ఉంది. బా ఎంత అద్భుతంగా ఉంది. మధ్యలో ఉంటుంది గర్భగుడి. ఇది అరుణాచలేశ్వరుడి దేవాలయం మొత్తం. ఇది ఇది అరుణాచలేశ్వరుడి గర్భగుడి. ఇక్కడ వరకు కెమెరా ఏదైనా అలౌ చేస్తారు, ఆ లోపలికి వెళ్ళకూడదు, తీసుకెళ్ళకూడదు. ఇది ఫ్రీ దర్శనం. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి మనం.
దర్శనం అయితే బాగా జరిగింది, చాలా బాగుంది దేవాలయం మొత్తం. చూసారుగా, ఇదే అరుణాచలం. మన అరుణాచలం అంటాం, ఇక్కడ వాళ్ళందరూ tiruvannamalai అంటారు. మెయిన్ దేవాలయం ఇదే. చుట్టూ నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. అదిగోండి ఇటువైపు ఒక గోపురం, మనం మూడు గోపురాలు దాటుకుంటూ ఇటు వచ్చాం. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. దీని దీని చరిత్ర గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది, చెప్తాను ఒక్కొక్కటి. అది ముందు గోపురాలు అయితే చూడండి ఎలా ఉన్నాయంటే, అది అటు నుంచి వస్తే ఒక గోపురం, అటువైపు నుంచి ఒక గోపురం. మెయిన్ దేవాలయం అయితే ఇది. దీని లోపలికి వెళ్ళాలి. లోపలైతే కెమెరా not allowed, కానీ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూడండి ఇప్పుడు టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో మొత్తం. ఎంతైనా మన దే మన భారతదేశంలో ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఇదో ఇదొకటి. పరమశివుడు ఎక్కడైనా ఒక గుడిలో ఉంటాడు, కానీ ఈ అరుణాచలంలో ఈ అరుణగిరి మొత్తం ఉంటారు.
arunachalam గురించి చెప్పాలంటే arunachalam అనగా ఆ రుణ అంటే పాపములను హరించున్నదని అర్థం. అచలం అంటే కొండ, అంటే arunachalam అనగా పాపములను హరించు కొండ అని అర్థం. అలాగే దీనికి ఇంకొక అర్థం, అరుణ అంటే ఎర్రని అని, అచలం అంటే కొండ అని, ఎర్రని కొండ అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయానికి సంబంధించిన ఎన్నో అద్భుతాలు, రహస్యాలు ఉన్నాయి. ఇంకో వీడియోలో చెప్పుకుందాం.
చూశారు కదా అరుణాచలం వీడియో ఎంత అద్భుతంగా ఉందంటే దేవాలయం చాలా బాగుంది. అసలు ఇంకా నెక్స్ట్ వీడియోలో గిరి ప్రదక్షిణ, పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, అష్టలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమున్నాయి, ఇంకా చూడాల్సిన దేవాలయాల మధ్యలో ఏమున్నాయి, మొత్తం మొత్తం అయితే పద్నాలుగు కిలోమీటర్లు నడిచి మీకు మొత్తాన్ని చూపిస్తాను. చాలా బాగుంటుంది. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అనేది చాలా కష్టం. ఆటోలో కూడా చేయొచ్చు, కానీ నడవలేని వాళ్ళు ఆటోలో వెళ్తారు. మనం ప్రయత్నం అయితే చేద్దాం. పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ అయితే చేస్తాను. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అందరికీ ఓం arunachala shiva, ఓం నమః శివాయ. బాయ్.